డిసెంబర్తో reliance jio ఉచిత సేవలు నిలిచిపోయే అవకాశం. relience jio యూజర్లను కలవరపాటుకు గురిచేసే విషయం ఇది. సెప్టెంబర్ నాలుగు వరకు relience jio సేవలు ఉచితమని mukesh ambani ప్రకటించారు. ఆ తర్వాత ఈ నెల మొదట్లో మార్చి ముప్పై ఒకటి వరకు ఉచిత సేవలు కొనసాగుతాయని కూడా ప్రకటించారు. న్యూ ఇయర్ ఆఫర్గా ఈ సేవలను అందించనున్నట్లు తెలిపారు. అయితే ఈ ఫ్రీ ఆఫర్ను పొడిగించడంపై ఎయిర్టెల్ తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేసింది. ట్రాయ్ ఈ పొడిగింపునకు అనుమతించడంపై Airtel telecom dispute settlement and appellate ట్రిబ్యునల్కు ఫిర్యాదు చేసింది. Jio విషయంలో ట్రాయ్ మెతక వైఖరి అవలంబిస్తోందని, ప్రేక్షక పాత్ర పోషిస్తోందని ఎయిర్టెల్ ఈ ఫిర్యాదులో పేర్కొంది. ఈ పిటిషన్పై విచారించిన టీడీశాట్ Jio కౌన్సిల్ను హాజరు కావాలని ఆదేశించింది. ట్రాయ్ జియోకిచ్చిన అనుమతిపై పునరాలోచించి నిర్ణయం తీసుకోవాలని, జియోను ప్రతివాదిగా చేర్చాలని ట్రాయ్కి ఆదేశాలు జారీ చేసింది. ఈ కేసుపై విచారణను జనవరి ఆరు రెండు వేల పదిహేడుకు డీటీశాట్ వాయిదా వేసింది. Jio ప్రమోషనల్ ఆఫర్ డిసెంబర్ మూడుతో ముగుస్తుందని, అక్టోబర్ ఇరవైన ట్రాయ్ నిర్ణయం తీసుకుందని, కానీ ట్రాయ్ Jio సూచనతో ఈ ఆఫర్ను మార్చి వరకు పొడిగించిందని ఎయిర్టెల్ తన వాదనను వినిపించింది. ఎయిర్టెల్ వేసిన పిటిషన్ వల్ల Jio న్యూ ఇయర్ ఆఫర్ నిలిచిపోయే అవకాశం ఉంది. డిసెంబర్ ముప్పై ఒకటి తర్వాత Jio సేవలకు ఛార్జీలు చెల్లించక తప్పని పరిస్థితి ఉంటుందని టెలికాం నిపుణులు అంచనా వేస్తున్నారు. relience jio ఫ్రీ ఆఫర్పై ఎయిర్టెల్ మొదటి నుంచి తీవ్ర అభ్యంతరాన్ని వ్యక్తం చేస్తూనే ఉంది. టెలికాం రెగ్యులేటర్ అథారిటీకి జియోపై ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా ఫలితం కనిపించకపోవడంతో ఏకంగా ట్రాయ్ పైనే టీడీశాట్కు ఫిర్యాదు చేసింది. ఎయిర్టెల్ తీసుకున్న నిర్ణయం Jio యూజర్లపై ప్రభావం చూపనుంది. relience jio వల్ల అప్పటి వరకు టెలికాం రంగంలో అగ్రస్థానంలో ఉన్న ఎయిర్టెల్ తీవ్రంగా నష్టపోయింది. ఈ ఫ్రీ ఆఫర్ను పొడిగించడంతో ఎయిర్టెల్ మరింత ప్రమాదంలో పడింది. దీంతో ఎలాగైనా ఈ ఫ్రీ ఆఫర్ పొడిగింపును అడ్డుకోవాలని ఎయిర్టెల్ భావిస్తోంది.
Like and subscribe Eagle Media Works.